తెలుగు రాష్ట్రాలకు మళ్లీ రైన్ అలర్ట్. వచ్చే 3 రోజులు కుండపోతే. మరోవైపు వరద గాయాలు కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. పెద్దవాగు ధాటికి కకావికలమైన ఏజెన్సీ గ్రామాల్లో పరిస్థితి దయనీయంగా మారింది. ఇన్నాళ్లు కష్టపడి సంపాదించిందంతా ఊడ్చిపెట్టుకుపోయింది. ఇంకోవైపు ధవళేశ్వరం దడ పుట్టిస్తోంటే గోదావరి గుబులు రేపుతోంది.
ఒడిశా తీర ప్రాంతంలో ఏర్పడ్డ అల్పపీడనం ఛత్తీస్గఢ్ మీదుగా కొనసాగుతోంది. అల్పపీడనం ప్రభావం, ఉపరితల ద్రోణి కారణంగా ఏపీ, తెలంగాణలో మరో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. కోస్తాంధ్రలో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ముఖ్యంగా ఏలూరు, అల్లూరి జిల్లాల్లో 3 రోజుల పాటు 1-2 చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని, తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు.
అల్లూరి సీతారామరాజు అండ్ ఏలూరు ఈ జిల్లాల్లో మటుకి భారీ వర్షం నమోదయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయని మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. మత్స్యకారులందరినీ కూడా ఆ తీరంలో ఉన్నటువంటి అందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. 3 డేస్ వరకు 1-2 చోట్ల భారీ వర్షం నమోదు ఛాన్స్ ఉంది.
అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షానికి వాగులు ప్రమాదకరంగా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. అయినా నిత్యావసర వస్తువుల కోసం గిరిజనులు కర్రల సాయంతో వాగులు దాటుతున్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో గోదావరి ఉగ్రరూపం దాల్చింది. భీకర వరదలతో తీరం ప్రమాదకరంగా మారింది. ధవళేశ్వరం బ్యారేజీ దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. 14 లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు సముద్రంలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. కోనసీమలో పలు గ్రామాలు జలదిగ్బంధంలోనే ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో ప్రముఖ పుణ్యక్షేత్రం గోష్పాద క్షేత్రం పూర్తిగా నీట మునిగింది. గోష్పాద క్షేత్రంలో ఉన్న అన్ని ఆలయ సముదాయాల్లోకి వరద నీరు భారీగా చేరుకుంది. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలోని ముంపు గ్రామాల్లో వరద విధ్వంసం ఆనవాళ్లు ఎన్నో హృదయ విదారక దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. నిన్నటి వరకు వరద నీటిలో ఉన్న గ్రామాల పరిస్థితి దారుణంగా తయారైంది. సహాయ శిబిరాల్లో తలదాచుకున్న ముంపు బాధితులు తిరిగి ఇంటికొచ్చేసరికి ధ్వంసమైన ఇళ్లు, పాడైపోయిన సామాన్లు, బురదతో నిండిన వాకిళ్లు స్వాగతం పలుకుతున్నాయి. ఇళ్లలోంచి తీవ్రమైన దుర్వాసన వస్తోంది. టీవీలు, ఫ్యాన్లు, మిక్సీలు, ఇతరత్రా ఎలక్ట్రానిక్ పరికరాలన్నీ నీటిలో నానిపోవడంతో దేనికి పనికిరాకుండా పోయాయి. తెలంగాణలో కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ చెప్పింది. ఉమ్మడి నిజామాబాద్, మెదక్, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, నల్లగొండ జిల్లాల్లో వర్షాలుంటాయని చెప్పారు వాతావరణ శాఖ అధికారులు.